నాగర్కర్నూల్ జిల్లా అచ్చంపేట మున్సిపల్ కేంద్రంలో గిరిజన సంక్షేమ శాఖ పాఠశాలలకు సంబంధించిన పాఠ్యపుస్తకాలను గోదాములో పట్టణంలోని మినీ ఎన్టీఆర్ స్టేడియం వెనుక భాగంలో భద్రపరిచారు అయితే బుధవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో గోదాం నుండి పాత సామాన్ వ్యాపారం చేసుకునే వ్యక్తి ఆటోలో పాఠ్య పుస్తకాలు తీసుకెళ్తున్న విషయం స్థానికుల ద్వారా సమాచారం బయటకు పొక్కింది పాత సామాన్ వ్యాపారిని పుస్తకాలు ఎక్కడ కొనుగోలు చేశావని మీడియా కోరగా బెక్కం శంకర్ అనే రిటైర్డ్ ఉద్యోగి పాఠ్యపుస్తకాలు అమ్మాడని నాకేమీ తెలియదని ఆ పుస్తకాల విలువ ఆరు వేల ఎనిమిది వందల రూపాయలకు కొనుగోలు చేశానని వ్యాపారి వివరించాడు తదుపరి పాఠ్యపుస్తకాలు ఉన్న ఆటోను పోలీస్ స్టేషన్ కు తరలించారు గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించిన విద్యార్థుల పాఠ్య పుస్తకాలను గుట్టు చప్పుడు కాకుండా అమ్ముకున్న విషయంపై జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ విషయం నా దృష్టికి ఇప్పుడే వచ్చిందని పాఠ్య పుస్తకాల గోదాం ఇన్ఛార్జ్ జూనియర్ అసిస్టెంట్ శంకర్ చూస్తున్నాడని ఆ పాఠ్య పుస్తకాలు రిటైర్డ్ ఉద్యోగి బెక్కం శంకర్ కు ఎలా చేరాయి ఎవరు అమ్మమని ఆదేశించారు తదితర విషయాలు గురువారం విచారణ చేపట్టి అందుకు సంబంధించిన నివేదికను కలెక్టర్కు కు సమర్పించి వారిపై తగిన చర్యలు తీసుకుంటామన్నారు 아모 పుస్తకాలు తెచ్చుకున్నాను స్టేడియం వెనకాల ఆయన వచ్చి పిలుస్త తెచ్చుకున్నాను నాకు అమ్మీడు ఏ శంకర్ మా బెక్కం శంకర్ అంటే ఆయన పైసలు ఎంచుకున్నా నాకు ఆయనకు అమౌంట్ ఇంకేయలేదు ఎంత లెక్క ఎంత ఆరు వేల తొమ్మిది వందలు అయింది ఎట్లా తీసుకున్నావు ఆయన వచ్చి అమ్మిన అమ్మీని పాత మన పాత బుక్లు మేము అనుకున్నాం మాకు తెలియదు కదా మాకు పాతని కాటి ఇప్పుడు ఎండాకాలం అయిపోయిన కాబట్టి పుస్తకాలు ఇచ్చారు కదా మనం అయిపోయిన పుస్తకాలు అనుకుని మేము తెచ్చుకున్నాం అంతే మేము అల్లరించి పోయింది దొంగ అన్న వచ్చి పిలిస్తే పుస్తకాలు ఉన్నాయి అంటే అయిపోయిన పాత బుక్ కాలేమనుకొని మేము తెచ్చుకున్నాం అంతే కదా అయిపోయిన బుక్లు ఉంటాయి కదా టైం మన టైం అయిపోయిన బుక్లు ఉంటాయి కదా ఇప్పుడు దాని అయిపోయినా అయితే ఉంటాయని మేము తెచ్చుకున్నాం అట్లా మేము ఇప్పుడు మేము అలా పనిచేసిన వాళ్ళం కాదు మాకు సంబంధం లేదు మేము పాతమానం బుక్లు తెచ్చుకున్నాయంటే పోయినా తెచ్చుకున్నాం అన్నపూర్ లేదు ప్రధాన రహదారి గుండా ఉన్న ఈ యొక్క పాతయింపా సామాన్లు ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి విద్యార్థులకు పంపిణీ చేయాల్సిన బుక్కులు ఈరోజు ప్రభుత్వ ఉపాధ్యాయులు లేకుంటే ఆ కాంట్రాక్టర్లో తెలియదు కానీ ఇక్కడ దర్శనమిస్తున్నాయి నేడు ఏబీపీ బంద్ చేసినాం రాష్ట్ర వ్యాప్తంగా బుక్కులు ఈరోజు పుస్తకాలు పాఠ్య పుస్తకాలు సకాలంలో పిల్లలకు చేరవేయాలనేసి నేడు ఏబిపి బంద్ లో ఈరోజు పాల్గొన్నాం ఇదే రోజు మాకు ఇటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి రావడం దారుణం అచ్చంపేట పట్టణంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు బుక్కులు లేవు కానీ అదే విద్యార్థులకు సంబంధించిన పంపిణీ చేయాల్సిన బుక్కులు నేడు ఇదో ఇంప సామాన్లలో కిలో లెక్కలు అమ్ముకున్నారు ఇవి రేపు బజ్జీలకు బోండాలకో అమ్ముకోవాల్సి వస్తుంది ఇది